గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే కొంచెం ధ్యానం ఎలా చేయాలి, దాని తర్వాత మనం కొన్ని ధ్యానం కావాల్సినటువంటి మనస్తత్వం ఎలా ఉండాలి, సంసారంలో ఉంటూ సంసారం ఏ విధంగా ఈదాలి, ఏది పట్టించుకోవద్దు, ఏది పట్టించుకోవాలి, కొంచెం డిస్కషను ఈ వీడియోలు చేస్తే సంసారం చేసేటువంటి వాళ్ళకి చాలా ఉపయోగకరం ఉంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఫస్ట్ మనము కొంచెం పీస్, మన మైండ్ ప్రశాంతంగా ఉండాలి కనుక ఒక 3 నిమిషాలు ధ్యానం చేసి ఆ తర్వాత మనం ప్రశాంతంగా అయితే మనం విచారణ చేస్తాం, మన మనసు ఎలా ఉండాలి, దాన్ని ఎలా మన అండర్లో తీసుకోవాలని మనం చేసి దాన్ని మనం మన వైపు తిప్పుకునేలాగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనము ధ్యానం చేసేటప్పుడు, ధ్యానం అంటే ఇప్పుడు తాత్కాలికంగా మంత్రోచ్చారణతో చేస్తారు. కొంతమంది గురుకీలకం ఉన్న వాళ్ళు గురువు చెప్పిన ప్రకారంగా శ్వాసలో ఆ మంత్రాన్ని వేసి ధ్యానం చేస్తారు. మామూలుగా జనరల్గా అందరు చేసుకునేటువంటి విధంగా మనం ధ్యానం చేపిస్తున్నాము కనుక అందరికీ అందుబాటులో గురువు లేకుండా మనము ఆడకూతుర్లు కూడా తల్లులు కూడా శుభ్రంగా మనం స్నానం చేసుకొని పూజ చేసిన తర్వాత ఈ విధంగా కూకుంటే చాలా గొప్ప లాభం ఉంటుందని ఈ వీడియో చేయటం జరుగుతుంది. సకల ముక్కలం వేసుకొని కింద దర్భాసాపు వేసుకొని, నేను ఇప్పుడు కుర్చీలో కూకొని చెప్తున్నా కనుక మామూలుగా తల్లులు కానీ తండ్రులు కానీ ఎవరైనా ధ్యానులు కింద దర్భసాప వేసుకొని, దర్భసాప లేకుంటే ఏదైనా గొంగడో ఏదో మెత్తగా కింద ఆ భూ ఆకర్షణ ఉంటుంది కాబట్టి అది గుంజకుండా మనము కింద వేసుకొని తెల్లటి వస్త్రం పైన వేసుకొని దానిపైన కూకోవటం, సకల ముక్కలం పద్మాసన లేకపోతే మన సుఖాసనం లాగా దగ్గరికి ఇట్లా శీలలాగా ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత మనము ఇట్లా నిటారుగా ఇట్లా వంగకుండా అట్లా బెండ్ కాకుండా ఇట్లా నిటారుగా ఎన్నుపూస అలా ఉండాలి. తర్వాత ఈ చేతులు ఇలా జోడించి, లేకపోతే ఇట్లా కూడా పెట్టుకోవచ్చు ఇట్లా కింద. తర్వాత ఇట్లా కారణం ఏంటంటే ఇవన్నీ ఇట్లా పెట్టడం కారణం ఏంటంటే అటు ఇటు జరగకుండా ఇలా ఉన్నామనుకో డిస్టర్బెన్స్ అవుతుంది, కాసేపటికి ఎన్నుపూస బరువు అయినట్టు అవుతుంది. ఇట్లా వంగినామనుకో ఎన్నుపూస మీద లోడ్ పడుతుంది. ఇలా నిటారుగా ఉన్నామనుకో ఎన్నుపూస అట్లా బరువు పడకుండా నిశ్చలంగా ఉండటానికి ఇది మనకు మహానుభావులు చెప్పి ఉన్నారు. అందులో ఎన్నుపూస నుండి ఒక సుషుమ్న నాడిలాగా అది ఒక ఎనర్జీ అక్కడి నుండి రావటం జరుగుతుంది. అది స్టేట్ ఎన్నుపూస ఉంటే కానీ అది జరగదు. అది చాలాసేపు అలా ఉండాలి అన్నాడు. దాంట్లో మనం ఇట్లా రెండు చేతులు పెట్టుకొని అలా ధ్యానంలో ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు తలుచుకొని, మామూలుగా ఇది అందరు తలుచుకునే విధంగా మనం చెప్తున్నాం కాబట్టి దీన్ని పెద్దగా మీరు అంటే మనస్ఫూర్తిగా మీరు ధ్యానం చేస్తే గొప్ప లాభం ఉంటుంది. అలా కళ్ళు మూసుకొని అలా నిటారుగా ఉండి ఇప్పుడు నేను మీకు అలా చూపెడుతున్నాను. నేను వస్తున్న గాలిని పోతున్న గాలిని చూస్తూ దైవనామ స్మరణ మామూలుగా చేసుకోవచ్చు. అంటే ఇది మొదటిది కాబట్టి, ప్రాథమికంగా చేసే ధ్యానం కాబట్టి అందరూ కూడా ఇది అవకాశం ఉంటుంది. కొంతమంది అలా కళ్ళు మూసుకొని, అంటే ఇది గురుకీలకం కాదు కనుక ఎవరి ఇష్టదైవాన్ని కొంతమంది ఓం నమ శివాయ, ఓం నమ మనసుతోటి అనుకోవాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఇలా అనుకోవాలి. మనసుతో అనాలి, బయట శబ్దం రాకుండా. అంటే ఇది ప్రాథమిక ధ్యానం కాబట్టి లోపట మంత్రోచ్చారణ చేసుకోవచ్చు. గురువు ఉన్న వాళ్ళు గురు సిస్టంతో చేస్తారు. ఇది అందరికీ అందుబాటులో ఉండే ధ్యానం కనుక కొంతమంది ఓం ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ ఇట్లా మనసుతో అనుకుంటుంటారు. లేదా వస్తున్న శ్వాసను పోతున్న శ్వాసను ఈ రెండు కనుల మధ్యన ధ్యాస ఉంచి అలా అభ్యాసం కావటానికి ఇది అందరికీ అందుబాటులో ఉండే ధ్యానం. ఇది కళ్ళు తెరవకుండా అలా ఈ రెండు కళ్ళ మధ్యన చూపుని ఏకాగ్రత పెట్టాలి. కొంతమంది ముక్కు చివరన పెడతారు. అంటే మనసు అక్కడనే ఉండటానికి అదొక గొప్ప ప్రక్రియ.
రేచకము పూరకము అంటారు. లోపలికి గాలి వెళ్తుంది, పూరకము, బయట గాలి వస్తుంది రేచకం. కుంభకం అంటే ఆపటము అని. ఆలోచనలు వచ్చిన రాని అలా చూస్తూ కళ్ళు తెరవకుండా ఇలా అభ్యాసం చేయాలి. నేర్పవలే ఇప్పుడు జీవాత్మ కన్నా నేర్పెరిగినచో అది మరువకను జపించునన్నా. మనం దాన్ని అభ్యాసం చేస్తే దానికి రుచి కలిగితే రోజు నిరంతరం చేస్తూ ఉంటే ఎప్పుడైతే మనసుకు సుఖము తెలియబడ్డదో మళ్ళీ మళ్ళీ కావాలంటుంది. ధ్యానము చేయాలనే భావన కలుగుతూ ఉంది. ఎవరి మనసు ఎవరి భావన ధ్యానము చేయాలనే భావన ఎవరికి వస్తుందో వాళ్ళు మెల్లమెల్లగా ఇందులోకి ఆత్మవైపు తన వైపు రావటం జరుగుతుంది. ఇంతే సింపుల్గా ఏం చేసే కర్మ చేసే అవసరం లేదు. కర్మ నుండి ఎవడు అకర్మను గాంచును, అకర్మ నుండి ఎవడు కర్మగాంచును, వాని అందు నేను నాయందు వాడు అని కృష్ణ భగవంతుడు మనకు చెప్పి ఉన్నాడు. అంటే మనం పని చేస్తూ కూడా పని చేయనటువంటి స్థితి మన లోపట గమనిస్తున్నటువంటి వాడు పని లేని స్థితిలో పని ఉన్నది అంటే ఆ భావన తనలో తాను ఎవరైతే నిరంతరం ఉంటున్నారో మనసుకు ఒక విధమైనటువంటి ఆనందం కలుగుతూ ఉంటుంది.
రోజు 10-15 నిమిషాలు ఇలా చేస్తూ ఉంటే నిశ్చల స్థితికి వస్తుంది. ఇంతే అలా చేస్తూ ఉండాలి. నేను 3 నిమిషాలు చేపిస్తున్నా కాబట్టి మీరు అలవాటు అయితే 15 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట ఇలా అలవాటు చేస్తూ పెంచుకుంటూ పోతే గొప్ప గొప్ప లాభాలు మీకు కలుగుతూ ఉంటాయి. మనసు ప్రశాంతంగా అవుతుంది. ఆ తర్వాత కొన్ని కొన్ని అలజడ రుగ్మతలు అన్నీ మెల్లమెల్లగా మాయమవుతూ ఉంటాయి మన శరీరంలో. ఇప్పుడు మనం ధ్యానం ముగిసే సమయం, ఎందుకంటే మీకు ట్రైనింగ్ మాత్రమే కనుక 10 మినిట్స్ ఉంది. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1, 0. ఈ రెండు చేతులు అలా బట్టి చూస్తూ ఉండాలి. ధ్యానం చేస్తే ఈ చేతిలో పవర్ ఉంటుంది. ఆ తర్వాత ఇలానే తీసుకొచ్చి ఈ కళ్ళ మీద పెట్టాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 అలా తీస్తే ఇంతే సింపుల్గా ప్రశాంతంగా ధ్యానము మనకు ఈ ఎనర్జీ ఒక 10-15 నిమిషాలు చేస్తే ఈ ఎనర్జీ అలా మనకు సాయంత్రం వరకు కూడా ప్రశాంతత పెడుతుంది అన్నట్టు. ఇలా ధ్యానం చేసిన తర్వాత ప్రతిదీ పరిశీలిస్తూ ఉండాలి. మనం ఎవరితో మాట్లాడుతున్నాము, ఎందుకు మాట్లాడుతున్నాము, దానివల్ల వచ్చే ఫలితం ఏంటి, ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నామా లేదా మనకిష్టానుసారంగానే మాట్లాడుతున్నామా అనేది ప్రతి సెకండ్ ప్రతి నిమిషం కూడా మనము పరిశీలిస్తూ ఉండాలి, ప్రజెంట్లో ఉండాలి. ఎందుకంటే మనకు తప్పిదనం ఇక్కడనే జరుగుతూ ఉంది. మనకి ఇష్టానుసారంగానే నడుస్తున్నాము, మనకు అలవాటైన రీతినే మాట్లాడుతున్నాము, మనకు నచ్చకపోతే కోపము రావటం జరుగుతుంది. ఆ కోపం వల్ల ఎన్నో అనర్థాలు కూడా జరుగుతూ ఉన్నాయి. కనుక ఇప్పుడు మనము కొంచెం మన లైఫ్ స్టైల్ అంటే మనము రోజు నడిచే నడవడిని మనము కొంచెం సాత్వికంగా మార్చుకోవాలి.
మార్చుకోకపోతే మనకే అవరోధం కింద ఏర్పడుతుంది, మనశ్శాంతిని కోల్పోయేటట్టు చేస్తుంది. మన మనసు ఎలాంటిదంటే అది పరిగెడుతూనే ఉంటుంది. అది అక్కడ సుఖం ఉంది, ఇక్కడ సుఖం ఉంది, అందరిలో మాట్లాడాలి, గొప్పగా ఉండాలి అనే భావన దానికి ఉంటుంది. కనుక అలా దానికి దొరకకపోతే చికాకు పడుతుంది. కనుక మనము దాన్ని గమనించి దాన్ని సరైన మార్గంలో పెడుతూ ఉండాలి. మనసుని మన వైపు తిప్పుకోవాలి. ఎలా తిప్పుకోవాలి అనేది మనం సబ్జెక్టు చాలా మటుకు భగవద్గీతలో అన్నీ కూడా చెప్పటం జరిగింది. మార్పు జరగాలి, మారు మనసు. నీ మనసులో గతంలో లేకుండా నూతనంగా కొత్త కొత్త విషయాలు అంటే మనకు మన వైపు వస్తుంటే ఆ మనసు ఎలా మారుతుంది అనేది మనము ఎప్పుడు మనసు మీద ఫోకస్ చేస్తూ ఉండాలి. మనసు ప్రతి నిమిషం ప్రతి సెకండ్ ఏదో ఒకటి కోరుతూ ఉంది. ఎందుకు కోరుతుంది, దానివల్ల వచ్చిన ఫలితం ఏంది అనే భావన మనము నిరంతరం దానివైపే మనము లగ్నమై ఉండాలి. మనసు ఎక్కడెక్కడ పరిగెడుతుంది, ఎందుకు పరిగెడుతుంది, ప్రతి నిమిషం ప్రతి సెకండ్ మనసునే క్యాచ్ చేస్తూ ఉండాలి. ఇక్కడ ముఖ్యమైనటువంటిది. దాని తర్వాత ధ్యానం చేస్తుండాలి. ధ్యానం చేస్తే మనసు కుదుట పడుతూ ఉండి కామక్రోధాలు కూడా అవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనుభూతూ ఉంటుంది అన్నట్టు. కనుక మనము మన వైపు వెళ్ళాలి అంటే ఇన్నర్గా వెళ్ళాలి, లోపటికి వెళ్ళాలి. కనుక మనం సంసారం చేస్తున్నాం కనుక అన్ని పనులు చేసుకుంటూ కూడా కొంచెం టెక్నిక్ ఉపయోగించాలి. మృదువత్వంగా ఉండాలి. మాట్లాడితే నిశ్చలంగా అర్థం చేసుకొని మాట్లాడాలి. ఇంతే సింపుల్గా మనము స్పీడ్గా మాట్లాడుతుంటాము, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటాము. కనుక మన మనసు అలా పరిగెడుతూ ఉంది. ఎవరైతే మనసును గమనిస్తున్నారో మనసుని మన గుప్పెట్లకు రావాలని చూసుకోవాలి, మన ఎండర్లో ఉండేటట్టు చూసుకోవాలి. మన మనసు మన ఎండర్లో లేదు, ఇక్కడ మనసు ఎండర్లో మనం ఉన్నాము, అది చెప్పినట్టు వింటున్నాము. ఈరోజు అంటే ఒక స్క్రిప్ట్ తయారు చేసుకొని సాయంత్రం అంటే అటు వెళ్ళాలి, లేకపోతే లిక్కర్ అలవాటు ఉన్న వాళ్ళకు అది మనసు గుంజుతుంటుంది. ఇంకా రకరకాల ఆలోచనలు, వ్యసనాలు ఉన్నటువంటి వాళ్ళకి ఆ సమయం రాగానే గుంజుతూ ఉంటుంది. కారణం ఏంటంటే మనం ఫీడ్ చేసుకున్నాము, మనసులో అలా చేసుకున్నాము, ఆ మనసు చలో అక్కడికి వెళ్తే మనము హాయిగా ఉండొచ్చు, 10 మందితో మాట్లాడవచ్చు, ఇలా ఫీడ్ చేసుకుని ఉన్నాం కాబట్టి అది అలానే గుంజుతూ ఉంది. ఆ విధంగా లేనప్పుడు మనసుకు బాధ కలుగుతుంది.
కానీ ఒంటరిగా ఉండటం నేర్చుకొని అలక్ నిరంజన్ ఏకాంతంగా నీ స్వరూపము రెండోడు లేకుండా నీ లోపల నువ్వు మనసుకు అలవాటు చేస్తే ఎంత హాయిగా గోచరిస్తుందో, చాలా చక్కగా ఉంటుంది అది. ఇప్పుడు ఉదాహరణకి పట్టపగలు ఉందనుకుందాం. పట్టపగళ్ళు చుక్కలు కనపడాయి, కానీ వాస్తవానికి ఉంటాయి అవి. మైక్రోస్కోప్ పెట్టో లేకపోతే శాటిలైట్ ద్వారానో దేని ద్వారానో అది ఆ చుక్కల్ని చూడటం జరుగుతుంది పట్టపగలే. కానీ మామూలుగా ఈ కళ్ళకు మైక్రోస్కోప్ కాకుండా కంటికి కనపడాలంటే ఈ పట్టపగలంతా కూడా అదృశ్యం కావాలి, అంటే సాయంత్రం కావాలి. ఎప్పుడైతే సాయంత్రం అయిందో, చీకటి పడుతుందో అప్పుడు ఆ చుక్కలు మనకు కనపడటం జరుగుతుంది. అంటే ఈ పట్టపగల్లో కూడా చుక్కలు ఉంటాయి కాబట్టి ఆ చుక్కలు కనపడాయి, కానీ దానికన్నా ఎన్నో రేట్లు ఈ పగలు ఉంది కాబట్టి ఆ చుక్కలు కనపడటం లేదు. ఈ పట్టపగలంతా ఎప్పుడైతే అదృశ్యం అవుతుందో అప్పుడు చుక్కలు తలుకు తలుక్కుమని మనకు మినుకు మినుకుమని కనపడుతూ ఉంటాయి. అదేవిధంగా మన సంసారము, భావాలు, రాగాలు, ద్వేషాలు ఇవన్నీ కూడా మనకు కామ క్రోధాలన్నీ కూడా మనకు మన కండ్లకు కప్పి ఉన్నాయి. ఈ కండ్లకు పొరలు కప్పి ఉన్నాయి అన్నట్టు. ఇవంతా కూడా దాన్ని చూడలేకపోతున్నాయి ఈ కండ్లు. పరమాత్మ ఆల్రెడీ అంతటా నిండుకొని స్వతసిద్ధంగా ఉన్నాడు, కానీ ఆ పరమాత్మను తెలుసుకోవాలంటే తెలుసుకోలేకపోతుంది. ఎందుకంటే పట్టపగలు ఉన్నంతసేపు చుక్కలు కనపడటం లేదు. పగలు ఎప్పుడైతే పోయిందో అప్పుడు చుక్కలు కనపడినట్టు మనకున్నటువంటి అజ్ఞానం అనే పొరలు కప్పి ఉన్నాయి కాబట్టి పరమాత్మ తెలియటం లేదు. ఎప్పుడైతే అజ్ఞాన పొరలు తొలగినాయో, అంటే అంధకారము విడిపోయిందో, మనకు ప్రకృతిలో ఉన్నటువంటి అంధకారం మాయ ఏదైతే పొర ఉందో అది విడిపోయిందో అప్పుడు పరమాత్మ స్వయం ప్రకాశంగా అనుభూతిలోకి వస్తుంది అన్నట్టు. అప్పటి వరకు అది రాదు. ఆ మాయ తొరలు తొలగాలంటే దానికి చాలా మట్టుకు ప్రయాణించాలి, ఎప్పుడు అలవాటు చేయాలి, నిరంతరము దాంట్లోనే ఉండాలి. అలా అన్నీ చేసుకుంటూ ఇది మాత్రం ఇంపార్టెంట్గా మన బ్రెయిన్లో తిరుగుతూ కేవలం మన మనసుని కడగటమే. మన మనసులో మాలిన్యము ఎన్నో జన్మల నుండి పాకురు పట్టుకొని ఉంది కాబట్టి ఆ మనసును కడుగుతూ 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 అది నీట్గా అవుతుంది, నీట్గా అవుతుంది, నీట్గా అవుతుంది. ఒక రోజుకి అది స్వతసిద్ధంగా ఏంటంటే చిత్తప్రజ్ఞ లక్షణం ఏర్పడుతుంది. ఆ మనసులో కూడా అద్దంలాగా అవుతుంది కాబట్టి ఆ మనసులో నుండి దాన్ని మన ప్రకాశాన్ని, మన స్వయం ప్రకాశాన్ని అర్థమవుతుంది. కనుక మనం చేయవలసిన ధ్యానం కేవలము మనసుని కడగటానికి, చిత్తప్రజ్ఞ లక్ష్యం కావటానికి. అందుకని నడిచే నడవడి కూడా సత్యమై ఉండాలి, ఆచరణ కూడా పర్ఫెక్ట్ అయి ఉండాలి. ఈ డూప్లికేట్ మాటలు చాలామంది ఏదో మాట్లాడతారు, ఎదుటివానికి గొప్ప విషయాలు మాట్లాడతారు, అదంతా కూడా తనకు తాను గుంతలు తీసుకోవటమే, కింద పడిపోవటమే, అశాంతితో ఉండటమే అదంతా. కనుక అవన్నీ కూడా వదిలేసేయాలి. మనము ఒక్కొక్కటి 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 అజ్ఞానం అనేది పక్కకు తీస్తూ మనము ముందుకు వెళ్తూ ఉండాలి. ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ధ్యానం పెద్దగా మీకు సరిపోదు. మళ్ళీ దీనికి సరైన సద్గురువుని ఆచరించాలి. ఇంకా మీరు ఎదిగిన కొద్దీ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళను ఆచరిస్తూ ముందుకు వెళ్తూ ఉండాలి, ఇంకా వెళ్తూ ఉండాలి, వెళ్తూ ఉండాలి. అలా వెళ్తూ వెళ్తూ ఒక రోజుకు మీకు స్వయం ప్రకాశకుడై సిద్ధ పురుషులు అయిపోయి ఇంకా జనన మరణ చక్రాలు దాటి మహాత్ములుగా మీరు రాణిస్తూ ఉంటారు. కనుక మీరు కూడా ఫస్ట్ ప్రథమంగా ధ్యానం అలా మీరు కొనసాగుతారనే ఉద్దేశంతో మీరు చేస్తారని ఆశిస్తూ నేను ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. జై గురుదత్త.